హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం గూడూరు గొర్రెల మార్కెట్ లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి కటింగ్ పర్పస్ గొర్రెలు, మేకలు అసలు ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇవి వచ్చేసి కటింగ్ పర్పస్ గొర్రెలు అండి. ఇవి అసలు ఎంత కొన్నారు ఏంటి, ఎన్ని బ్యాచ్లు తీసుకున్నారు అనేది ఎన్ని అడుగుదాం ఒకసారి. ఎన్ని కొన్నారండి మీరు?
ఏమన్నాండి 40 కొన్నాం.
మీరు ఒక 40 కొన్నారు. ఎంత పడ్డది ఈసారి?
అదే చేత 15,000, 16,000, 13,000 ఛార్జ్ అంటే
సేమ్ రేట్లు 7-8 వేలు
అది.
ప్రతి. ఈసారి ఈ వారం ఎక్కువ రేటు పడ్డదన్నారు ఇందాక.
మరి పడలేదా మరి? ఏముంది గూళ్ళు బగ్గోర్లు పెట్టి బగ్గోర్లు అండి.
ఎప్పుడు 6,000.
ఇప్పుడు ఎలాగనే అయ్యే 12,000, 12,500 అయ్యి అవి ఉన్నాయి 15,000, 15,500.
ఏంటంటే దాంట్లేనండి.
ఈ 15,000, 15,500 అంట. ఇవి వచ్చేసి 12-13 వేలు అట్లా పడ్డాయంట. మీరైతే ఒక 50 తీసుకున్నారు. వైజాగా మీది?
తాడేపల్లి కూడా అండి
తాడేపల్లిగూడెం. తాడేపల్లిగూడెం. ఎంతమంది వచ్చారు మీ బ్యాచ్ మొత్తం?
ఉంటారండి ఒక 20-30 మంది.
20-30. ఎన్ని లారీలు తీసుకుపోతారు వారానికి వచ్చి?
దానికి ఏముందండి, 600 ఇచ్చుకుంటాం, ఒక 700 ఇచ్చుకుంటాం.
వచ్చేటప్పుడు అసలు మామూలుగా లారీ అక్కడి నుంచే తీసుకొచ్చుకుంటారు కదా, లేదా ఇక్కడికి వచ్చాకే లారీ మాట్లాడుకుంటారా?
లోకలేనండి.
మహారాష్ట్ర ఎక్కడి నుంచి వస్తుంది, కేరళ నుంచి వస్తుంది.
ఆహా, అవునా. ఇక్కడ బండ్లే మీరు రావడం మామూలుగా వస్తారు,
అవి
ట్రైన్కి వస్తారు. ట్రైన్కి వచ్చి ఇక్కడ బండ్లు మాట్లాడుకొని వెళ్తారా? నేను మీ బండ్లేనేమో అవి అనుకుంటున్నా. Okay okay.
కథలు పడిపోయాయండి వాటర్.
నవరా పళ్ళు మీకు
మాట్లాడతారా? మేకలు ఎవరి అండి ఆడ?
మేకల కుర్రోడు అలాగే వెళ్ళిపోయి ఇందా మాట్లాడేది ఆ కుర్రోడు అలాగే.
ఆయన. Okay okay. పిల్లని చూడాలా? మరి మీ ఫోటో చూపిస్తే ఇంకా ఆయనకి పిల్ల కావాలంటండి. ఎవరన్నా ఉంటే చెప్పండి, నెంబర్ చెప్పు. పిల్ల పెళ్లి కాలేదా? ఇద్దరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు,
ఇద్దరు పిల్లలా? నువ్వు మీరు 2 ఏళ్ళు చూపిస్తే నేను ఇద్దరు
ఇద్దరు పిల్లలు
పెళ్ళి అయిపోయాక మరి పిల్లని చూడమని ఎట్లా చెప్తున్నారు? ఈ అబ్బాయికి కావాలి. వైట్ షర్ట్ అబ్బాయికి పెళ్లి కాలేదంట, ఎల్లో కలర్ షర్ట్ అబ్బాయి ఆయనకి పెళ్లి అయిపోయిందంట.
ఇంకా వచ్చేసి వాళ్ళైతే ఒక 50-60 తీసుకున్నారంట. ఇంకెవరన్నా ఏమన్నా తీసుకున్నారేం చూద్దాం. మీరు ఎన్ని కొన్నారండి కటింగ్ పర్పస్? ఇవి మీయేనా? మనిషికి ఒక 20? ఎంతమంది మీ బ్యాచ్? 20 మంది. వాళ్ళు మీరు ఒకటే కదా? ఆయన్ని అడిగితే ఒక 50 తీసుకున్నాం మేము అన్నాడు. అందరూ ఒక్కటే బ్యాచ్ అంటండి. పర్టికులర్ గా వేరే వాళ్ళు ఏం లేరు, అందరు కూడా వైజాగ్ తాడేపల్లిగూడెం వాళ్ళే. మొత్తం కూడా ఒక 20 మంది వచ్చారంట వీళ్ళు. 20 మంది, 20 తలా ఒక 20-30 అలా తీసుకున్నారంట. ఆయన ఒక్కడు మాత్రం 50 శాలరీలు తీసుకున్నారు. అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకే ఉన్నాయి, పెద్దగా లేవు. ఎప్పుడు అయితే అక్కడ దాకా ఉంటాయి. ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, ఆ ఆటో దాకా, సెకండ్ ఆటోల వరకు కూడా ఉంటాయి. కానీ ఈసారి చాలా తక్కువ ఉన్నాయి రేట్లు. బక్రీద్ కోసం అని చెప్పేసి రేట్లు బాగా చెప్తున్నారంట, కొద్దిగా ఎక్కువ రేటు పడ్డది అని చెప్పారు. మార్కెట్ ఇవాళ బాగా జరిగింది. ఇప్పుడు టైం కూడా పావుతక్కువ 9 అయింది. మార్కెట్ అయిపోవచ్చింది, ఏమీ లేదు. అగోండి, నేను తీయడమే కొంచెం లేట్గా వీడియోలు తీస్తున్నా. ఎప్పుడు కూడా 8:00కల్లా వీడియోలు తీస్తే లాస్ట్లో మార్కెట్ ఎట్లుంది అనేది మీకు ఐడియా రావట్లేదు అన్నట్లుగా కొంచెం లేట్గా వీడియో స్టార్ట్ చేసా ఇవాళ 9కి. 9కి మార్కెట్ చాలా అయిపోయింది. మార్కెట్ చాలా బాగా జరిగింది ఇవాళ, ఈ వారం అయితే బక్రీద్ అని. ఓకే, కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే ఇంక ఇవేనండి. కొన్నదైతే అందరూ ఒకటే రేట్లు అంట, పెద్ద రేట్లు ఏం తేడా లేదు. 7, 8,000, 8,000 ఫైనల్ అని చెప్పారు. 8,000కు మించి అయితే రేట్లు లేవు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.